Hi, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఒక స్నాక్ రెసిపీ అయితే చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది కదా, ఇవైతే సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చూడండి ఒకసారి ప్రాసెస్ అయితే. ఫస్ట్ అయితే నేను ఒక్క బ్రెడ్తో చూపిస్తున్నాను చూడండి. ఒక బ్రెడ్ని ఇలా కట్ చేసుకోవాలి, పీసెస్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే అలానే ఉంచేసి కొంచెం నానబెట్టి కూడా కలుపుకోవచ్చు అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక బ్రెడ్కి నేను ఇంకొంచెం అయితే యాడ్ చేస్తున్నాను. ఇంతే, ఇలా పీసెస్గా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోవద్దు, ఇందులో కొంచెం లైట్గా చల్లుకున్నట్లు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ వాటర్ వాటర్ అయిపోతుంది తర్వాత. అందుకే దీన్ని లైట్గా వాటర్తో తడుపుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇందులో వేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్న ఆ తర్వాత కొంచెం కార్న్ ఫ్లోరు, ఆ తర్వాత ఉడకబెట్టుకొని పెట్టుకున్న ఒక ఎగ్ని అయితే ఇందులో ఇలా తురుముకోవాలి. చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి నగెట్స్ లాగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు బయట మనం తింటుంటాం కదా ఆలు నగెట్స్, చికెన్ నగెట్స్, సేమ్ అట్లానే ఉంటాయి అన్నమాట. అందుకే పిల్లలు కూడా ఈజీగా అట్రాక్ట్ అవుతారనమాట ఈ రెసిపీకి. అందుకే మీరు ఖచ్చితంగా ఈ స్నాక్ ఐటమ్ అయితే ట్రై చేయండి. ఇలా ఎగ్ని అయితే తురుముకొని పెట్టుకోవాలి మంచిగా. ఆ తర్వాత వీటన్నిటి బాగా కలుపుకోవాలి, చపాతీ ముద్దలాగా చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. వీలైతే చికెన్ నగెట్స్లా చేసుకోండి, నేనైతే రౌండ్గానే చేసుకుంటాను అనమాట. ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఒకవేళ కొత్తిమీర లేదు నా దగ్గర, మీ దగ్గర కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఉంటే కూడా చాలా బాగుంటుంది. ఇలా మంచిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. నేను కూడా ఈ ఐటమ్ని అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, నాకు చాలా బాగా నచ్చిందనమాట. నివి కూడా తింటుందో తినదో అని చెప్పేసి ఇలా ఫస్ట్ ఒక్క బ్రెడ్తో ఒక్క ఎగ్తో ట్రై చేసిన అనమాట. చాలా బాగుంది, అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నా. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుందనమాట. చూడండి, ఇలా ఏ షేప్ కావాలంటే ఆ షేప్ వేసుకోవచ్చు. నగెట్స్లో వేసుకుంటే ఇలా బాగుంటుంది, రౌండ్గా కాకుండా. ఇవి బ్రెడ్ క్రమ్స్ అనమాట. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసిన. నేను అప్పటికప్పుడు ఈ రెసిపీ చేద్దాం అనుకున్నా కాబట్టి ఈ బ్రెడ్ క్రమ్స్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నా. ఇది చాలా ఈజీగానే చేసుకోవచ్చు, అదేం పెద్ద ప్రాసెస్ కాదనమాట. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఈ బ్రెడ్ క్రమ్స్లో ముంచి వేసుకుంటే చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా అయితే దీంట్లో డిప్ చేసిన తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. దీంట్లో నేను ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఏం యాడ్ చేయలేదు, చాలా సింపుల్గానే చేసుకున్నాను అనమాట. ఇంట్లో ఎవరైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు బ్రెడ్ ఎగ్ ఉంటే చాలు, ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ బ్రెడ్ క్రమ్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో అయితే కాల్చుకోవాలి. మధ్యలో జున్నుగా లేసిన అనమాట, అందుకే ఒకటి రెండు అయితే మాడిపోయినాయి. నేను నివికి నచ్చుతాయో లేదో అని చేసినా కానీ నివికి అయితే నచ్చినాయి అనమాట. కాకపోతే కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేయడం వల్ల పచ్చిమిర్చి యాడ్ చేయడం వల్ల కొంచెం కారం అనిపించింది అనమాట. అంతేగాని చాలా బాగున్నాయి అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ టైంలో మాత్రం, ఈ రైనీ సీజన్లో మాత్రం సింపుల్గా చేసుకోవాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. సేమ్ నగెట్స్ లాగానే ఉన్నాయి, టేస్ట్ కూడా అలానే ఉంటాయి అనమాట. ఇలా సింపుల్ ప్రాసెస్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మీకు కావాలనుకుంటే చేసుకోండి, చాలా బాగుంటాయి, అందరూ ఇష్టపడతారనమాట. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. Thanks for watching, bye.